ఏపీలో వైసీపీ అధినేత వైఎస్ జగన్కు జెడ్ ప్లస్ కేటగిరీ భద్రత ఉందని అయినా పోలీసులు ఆయనకు తగిన భద్రత కల్పించడం లేదని ఆ పార్టీ నేతలు కొంతకాలంగా ఆరోపణలు చేస్తున్నారు తాజాగా జగన్ రెంటపాళ్ల పర్యటన విషయంలోనూ తగిన భద్రత కల్పించకపోవడం వల్లే వైసీపీ కార్యకర్త సింగయ్య ఆయన కాన్వే కింద పడి చనిపోయారని ఆరోపించారు ఈ కేసులో ప్రభుత్వం జగన్ సహా ఇతరులపై పెట్టిన కేసులపై దర్యాప్తును నిలిపివేస్తూ ఇప్పటికే హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది అయితే జగన్ తాజాగా నెల్లూరు పర్యటనకు వెళ్లాలని నిర్ణయించి చివరి నిమిషంలో వాయిదా వేసుకున్నారు అయితే ఈ నిర్ణయం తీసుకోవడానికి ముందే జగన్ నెల్లూరు టూర్లో హెలీప్యాడ్ ఏర్పాటు విషయంలో ప్రభుత్వం సహకరించడం లేదని జెడ్ ప్లస్ కేటగిరీలో ఉన్న జగన్కు పోలీసులు తగిన భద్రత కల్పించడం లేదని వైసీపీ నేతలు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు దీనిపై విచారణ జరిపిన హైకోర్టు కీలక ఆదేశాలు ఇచ్చింది ఈ ఆదేశాలు విన్న కోటం తరపున న్యాయవాదులు చమటలు పట్టాయి జగన్కు జెడ్ ప్లస్ కేటగిరీ భద్రత ఇచ్చిన సందర్భంగా కేంద్రం ఇచ్చిన మార్గదర్శకాలను తమ ముందు ఉంచాలని పిటిషన్ దాఖలు చేసిన వైసీపీ నేతల లేళ్ల అప్పిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డిని హైకోర్టు ఆదేశించింది దీంతో వారు కేంద్రం మార్గదర్శకాలను హైకోర్టు సమర్పించబోతున్నారు అనంతరం వీటిని పరిశీలించి అసలు జగన్కు ఈ మార్గదర్శకాల ప్రకారం భద్రత లభిస్తోందో లేదో హైకోర్టు తేల్చబోతోంది ఇది తేలితే జగన్ రెంటపాళ్ల పర్యటన సందర్భంగా జెడ్ ప్లస్ భద్రత కల్పించారా లేదా అనేది కూడా తేలిపోనుంది దీంతో ఇప్పుడు హైకోర్టు ఇచ్చిన ఆదేశాలు కీలకంగా మారాయి వాస్తవానికి జగన్ నెల్లూరు టూర్ వాయిదా వేసుకున్న నేపథ్యంలో ఈ పిటిషన్పై విచారణ నిరార్థకమవుతుందని దీన్ని కొట్టేయాలని ప్రభుత్వ న్యాయవాదులు కోరారు అయితే ఈ నిర్ణయానికి కారణమైన నేపథ్యం జెట్ ప్లస్ సెక్యూరిటీ కల్పించకపోవడమే కాబట్టి దీనిపై విచారణ జరిపి తగు ఆదేశాలు ఇవ్వాలని వైసీపీ పిటిషనర్లు కోరుతున్నారు